అందరికీ నమస్కారం అండి. భగవంతుడు మాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాం, భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాం. కానీ దేవుడు దుకాణం అనేది ఒకటి ఉంటుంది. ఆ దుకాణంలో మన కోసం ఏం పెట్టారు, మనకు ఏమిస్తారు అనేది అన్నీ భగవంతుడు ఒక లెక్క ప్రకారం చేస్తుంటాడు. కాబట్టి దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive positive vibes in telugu. దేవుడు దుకాణం తెరిచాడట. అక్కడికి ఓ ఆసామి వెళ్ళి ఇక్కడ ఏం దొరుకుతాయి అని అడుగుతాడు. ఇది కావాలంటే అదే దొరుకుతుంది, నువ్వు ఏది అడుగుతావో అదే దొరుకుతుంది అని అంటాడు దేవుడు. అవునా, అలాగైతే డబ్బు దొరుకుతుందా అని అడుగుతాడు ఆసామి. అప్పుడు దేవుడు చెప్పానుగా, తప్పక దొరుకుతుంది అంటాడు. మరి మనశ్శాంతి దొరుకుతుంది, ఆరోగ్యం, సుఖం, ప్రేమ అనగానే అన్నీ దొరుకుతాయని తలూపాడు దేవుడు. సరే అయితే గెలుపు దొరుకుతుందా అంటాడు. చెప్పానుగా అన్నీ దొరుకుతాయి, నీకేం కావాలో చెప్పు ముందు, ఇంకా క్యూలో చాలామంది ఉన్నారు అని భగవంతుడు ఒకే ఒక మాటలో చెప్పేస్తాడు దేవుడు. అయితే సక్సెస్ఫుల్ లైఫ్ కావాలి అని అడుగుతాడు ఆ ఆసామి. సరే తీసుకో అని ఒక గింజను చేతిలో పెట్టాడు దేవుడు. అప్పుడు ఆ ఆసామి ఏంటిది అని ఆశ్చర్యంగా అడుగుతాడు. విత్తనం అని చెబుతాడు దేవుడు. ఎందుకిది, నేనేం చేసుకోను దీంతో అని తెల్లమోహం వేస్తాడు ఆసామి. సక్సెస్ఫుల్ జీవితం కావాలన్నావు కదా, ఇది ముందు నాటితే కదా పెరిగి పెద్దయి నీకు ఫలితాలనిచ్చేది అని దేవుడు చెప్పగానే బుద్ధుడికి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్లు ఆ ఆసామికి చెట్టుకి మూలమైన విత్తనం చేతిలో పడగానే బల్బు వెలిగిందేమో. దేవుడు దుకాణంలో పండు దొరకదు, విత్తనం మాత్రమే దొరుకుతుంది. కష్టపడి పనిచేసే తత్వం ఉన్న వాళ్ళకి విత్తనం కన్నా గొప్ప వరం ఇంకేముంటుంది? అలాంటి వరమే దేవుడిచ్చాడు. ఏది కష్టపడకుండా చేయకుండా రాదు. డబ్బు, శ్రమ, ఆలోచన, ఇంకోట మరొకట ఏదో ఒకటి పెట్టుబడిగా పెట్టాలి. ఏది నాటితే అదే కాస్తుంది, కానీ ఖచ్చితంగా కాస్తుంది. ఈ భావాన్ని ఆ ఆసామి అప్పుడు తెలుసుకున్నాడు. కాబట్టి ఈ భావాన్ని ఆసామే కాదండి, మనందరం తెలుసుకోవాలి. మనం మన పిల్లల మనసులో ఈ యొక్క విత్తనాన్ని నాటాలి. గొప్ప గొప్ప వాళ్ళు తప్పకుండా అవుతారు మన పిల్లలు. ఆ దేవుడు దుకాణానికి విత్తనాలు పంపిస్తారు. అప్పుడే గెలుపొస్తుంది. జీవితం గెలుపు బాటలో నిలిపే ఈ యొక్క కథ చాలా చిన్న కథ అయినా అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా నిలిచిపోతుంది. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి, ఎగ్జామ్ రాసే పిల్లలకి చదువు అనే ఒక విత్తనం వేస్తే జ్ఞానం అని, తర్వాత జీవితం అంతా సుఖం అనే ఫలితాలు ఇస్తుంది అని తెలుసుకోవాలి. అది మన పెద్దవాళ్ళమైన మన పిల్లలకి మనమే కదా తెలపాలి.
ఇక మరొక జీవితానికి సంబంధించిన ఒక మంచి కథ విందామండి. ఒక ధనికుడు ఆదివారం ఉదయం తీరిక దొరికింది పాపం ఆయనకి. పైగా అది పసారాలో కూర్చొని సూర్యోదయాన్ని చూస్తూ అలాగే టీ తాగుతూ ఉన్నాడు. ఆ యొక్క వసారాలో కూర్చొని ఒక చీమ ఈ వైపు నుంచి ఆ వైపుకు తనకన్నా కొన్ని రెట్లు పెద్దదైన ఒక ఆకుపై ఆకుని మోసుకుంటూ వెళ్ళడం ఆ అతనికి, ఆ యొక్క గొప్ప ధనవంతుడికి కంటపడింది. చాలా చిన్న చీమ ఇంత ఆయాసపడుతుంది, ఆకుని లాగలేకపోతుంది. మధ్యలో అడ్డంకులు అవాంతరాలు వస్తున్నా అది లాక్కుంటూ లాగటానికి ప్రయత్నిస్తుంది. అది కింద పడి వదిలేసినా కూడా మళ్ళీ చీమ తన ప్రయత్నం మానలేదు. కొద్ది కొద్దిగా ఆకును జరుపుకుంటూ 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 వెళ్తుంది. ఒకచోట నేలపై చీమకు ఒక పగులు అడ్డొచ్చింది. మధ్యలో పగులు మీదుగా ఆకుని లాక్కుంటూ వెళ్తే గనుక ఆ చీమ ఆ పలుగులో జారి పడిపోయటం ఖాయం. చీమనే చూస్తున్నాడు ధనికుడు. ఏం చేస్తుందా అని ఆ ధనవంతుడు ఆ చీమ వైపే కళ్ళు. చీమ ఆకును అక్కడే వదిలేసి వెళ్ళిపోతుందా లేదా ఆకును తీసుకోబోతుందా, ఆకును మళ్ళీ వెనక్కి తీసుకుపోతుందా అని ఆలోచిస్తున్నాడు. చీమ ఆ పగులు దగ్గరే కొద్దిసేపు అటు ఇటు తట్లాయించింది. తర్వాత ఆకును మెల్లగా పగులు పైకి చేర్చింది. ఆ తర్వాత ఆకుపైకి ఎక్కి పగులుకు అటువైపు దిగింది. తిరిగి ఆకును లాక్కుంటూ వెళ్ళడం ప్రారంభించింది. ఇదంతా ధనవంతుడు ఆశ్చర్యంగా చూసి చూస్తున్నాడు. అది చూడగానే అతనికి అబ్బా అని ఆశ్చర్యం కలిగించింది. ఆ చిన్న చీమ ఎంత చిన్న జీవి, దానికున్న తెలివికి అతను ఎంతో గులామైపోయాడు. దేవుడి సృష్టిలో అల్పమైనదిగా కనిపించే చీమలో ఎంత మంచి గొప్ప ఆలోచన, ఎంత తెలివితేటలు. ప్రయాణం మొదలు పెట్టకముందే మన గమ్యం గురించి దిగులు పెట్టుకుంటాం. అవాంతరాలు వస్తే వాటిని చూసి బాధపడతాం. అది జరుగుతుందా జరగదా, వస్తాయా రావా అని తెలియని సమస్యల్ని మనం ఊహించుకుంటాం. బాధ్యతల్ని బరువుగా భావిస్తాం. ఒక కుటుంబం ఒక బరువు, ఉద్యోగం ఒక బరువు, ఆస్తుల్ని కాపాడుకోవటం ఒక బరువు. నిజానికి వీటిలో ఏది కూడా బరువు కాదు. ఆ చిన్న చీమ ఆకుని అంత సులభంగా ప్రయత్నిస్తూ నాకు ఓటమి లేదు అంటా ముందుకెళ్తుంది. కానీ మనం ప్రతి ఒక్క దాన్ని బరువుగా బాధ భావిస్తాం. ఎక్కడ వీటిని పోగొట్టుకుంటామేమోనన్న భయం కూడా మనలో ఎక్కువ బరువుగానే అనిపిస్తూ ఉంటుంది. ప్రయాణం ప్రారంభం కావడానికి ముందే గమ్యం గురించి ఆలోచించాలి. ఆలోచించదు కాబట్టే చీమ కొండైనా సరే దానికి బరువు అనిపించదు. కొండ కదిలిందా లేదా అన్నదే ముఖ్యం, కొండ కదులుతుందా లేదా అన్నదే ముఖ్యం కాదు.
కాలంకి తెలుసు మనకి ఏమి ఇవ్వాలో. జీవితం బరువు కాదు, బాధ్యత అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి జీవితం అంతా కూడా చాలా సులభతరంగా జీవిస్తారు. అలాగే సంతోషంగా కూడా జీవిస్తారు. కాబట్టి ఈ చిన్న చీమ కథ మనకు ఎంత పాఠాన్ని నేర్పుతుంది కదా అండి. మనకున్న బరువు బాధ్యతలను గుర్తు చేస్తుంది. ఏది కూడా మనకు అస్సలు బరువు అనిపించుకోకుండా సులభంగా మన జీవితాన్ని మోయగలిగే ఈ చీమ కథే మనకు ఇన్స్పిరేషన్. ఈ కథలు కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.